వరదయ్యపాలెం మండలంలోని షిరిడి సాయి డిగ్రీ కళాశాల నూతనంగా ఓటు నమోదు చేసుకుని హక్కును పొందిన 18 సంవత్సరాల వయసు విద్యార్థులకు వరదయ్యపాలెం యూత్ హరి ఆధ్వర్యంలో రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి రవినాయుడు మాట్లాడుతూ 5 సంవత్సరాలు పూర్తి కావస్తున్న కనీసం ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత సీఎం జగన్ తను చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న హామీలన్నీ మరిచి కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వని దయనీయ స్థితిలో ఉన్న ప్రభుత్వం కావాలని, టీడీపీ ప్రభుత్వ సమయంలో ఇచ్చిన నిరుద్యోగ వృత్తి జాబ్స్ నూతన కంపెనీలను తీసుకురావడంలో అప్పటి IT మంత్రి లోకేష్, టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి వలన అనంతపురంకు కియా, శ్రీ సిటీ పరిధిలో Apollo, Hero, Fox and Daikin లాంటి ఎన్నో కంపెనీలు తెచ్చి యువతకు ఉద్యోగం కల్పించిన ఘనత వారికి మీ అమూల్యమైన ఓటు వేసి మీ భవిష్యత్తుకు గ్యారంటీ అని నమ్మి అవకాశం కల్పించాలని విద్యార్థుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంట్ యువత అధ్యక్షుడు కృష్ణ యాదవ్, తిరుపతి పార్లమెంట్ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
మీద కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కానీ, లేకపోతే భవిష్యత్తులో జరగబోయే ఏదైనా మీకు అనుమానాలు ఉంటే మీరు అడగచ్చు. మీరు ఇదనే కాదు, ఏ పార్టీని పక్కన పెట్టేసి మీకున్న అనుమానాలు మీరు అడగచ్చు. దాన్ని ఏంటి ఇంకేదైనా మీకు కొత్త ఆలోచనలు ఉంటే వాటిని చెప్తే దాన్ని కూడా ఈ ప్రభుత్వం వస్తే ఏం కావాలని కోరుకుంటున్నారో కూడా మీరు
పార్టీ ఏ నాయకుడైతే మనకు న్యాయం చేస్తాడో ఆ నాయకుడికి, ఆ విజనరీ లీడర్కి మీ అమూల్యమైన ఓటుని వేయాలని, వేసే విధంగా మీరు ఆలోచించాలని తెలియపరచడానికి వచ్చాను. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. తేడా చూడండి, ఆయన పరిపాలనకి ఈయన పరిపాలనకి మీరే ఒకసారి ఒక 5 నిమిషాలు టైం కేటాయించి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు.
అడగచ్చు. మీకు ఏదైనా మేము చెప్పాల్సి మేము చెప్తాం. మీకు ఇంకేదైనా అనుమానాలు ఉన్నా ఇదేంటి, ఏమైనా ఓటు ఎన్రోల్మెంట్ చేసుకున్నారా, ఎంతమంది ఉంది ఓటు వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి మీద ఒత్తిడి చేసి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి పరిశ్రమలు పెట్టుబడులు తీసుకువచ్చే చొరవ తీసుకోవాలి. ఆ చొరవ తీసుకోవాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ ఎన్నుకునేది ఎవరు? మనమే ఎన్నుకోవాలి. ఓటు మనకే ఉండేది. ఆ ఓటు హక్కు మనకుంది కాబట్టి మనం ఎవరిని ఎన్నుకుంటామో, ఎవరిని చేస్తామో వాళ్ళే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. మీరు తప్పుగా ఏదో చిన్న చిన్న వాటికి, లేకపోతే వేరే డబ్బుకో, లేకపోతే ఇంకొకటో ఇంకోటో మీరు కానీ ఆలోచన పెట్టుకొని మన తల్లిదండ్రులు కూడా అదే ఆలోచనలు వెళ్తే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది. ఈరోజు మన రాష్ట్రానికి రాజధాని లేదు, పరిశ్రమలు రావడం లేదు, పెట్టుబడులు లేవు. గతంలో తెచ్చిన అనేక పరిశ్రమలు ఈరోజు అక్కడే హీరో లాంటి హీరో కంపెనీ కానీ ఇక్కడ ఇదే పరిశ్రమ కానీ పూర్తయింటే దాదాపు ఇంకో 30,000 మందికి ఉపాధి దొరికేది. ఇదే సత్యవేడు, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలు అనేక పరిశ్రమలు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన పరిశ్రమలు కొన్ని పరిశ్రమలు నిలబడ్డాయి, కొన్ని పరిశ్రమలు ఇక్కడ తట్టుకోలేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి చెన్నై లాంటి ప్రాంతానికి వెళ్ళిపోయాయి. మన ఊర్లో మనం ఎంత చదువుకొని నాణ్యమైన విద్యను అందించి ఇక్కడే టెక్నికల్గా మిమ్మల్ని ట్రైన్ చేసి ఒక పరిశ్రమకు కావాల్సింది ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఏ కంపెనీ అయినా ఇక్కడే టెక్నికల్గా నైపుణ్యత కలిగిన వాళ్ళు ఉంటే ఇదే క్యాంపస్లోకి వచ్చి ఇక్కడికే వచ్చి మీకు ఉపాధి కలిగించే పరిస్థితి ఇక్కడే ఎన్నుకోబడతారు. వాళ్ళ పరిశ్రమకు కావాల్సిన టెక్నికల్గా మనం కానీ మన విద్యార్థులు ఉంటే ఇక్కడే తీసుకుంటారు, క్యాంపస్ సెలక్షన్ చేసుకుంటారు. బట్ ఆ టెక్నికల్గా ట్రైన్ చేయడానికే అనే వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు తీసుకున్నారు. ఈరోజు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లేవు. మళ్ళీ మనం పోయి ఏం చేస్తాం, మళ్ళీ ఆ కంపెనీకి మళ్ళీ అప్రెంటిస్ కింద ట్రైన్ అవ్వడం, వాళ్ళు ఇచ్చి సాలి చాలని జీతంతో మళ్ళీ అక్కడ ఉండడం, వాళ్ళు ఇచ్చిన జీతంతో మనం రొటేట్ అవుతున్నాం తప్ప మనం ఒక మేము ఎంత మా దగ్గర మా విద్యార్థుల దగ్గర ఇంత స్కిల్ ఉంది, మీరు ఇంత శాలరీ ఏదైతే ఉందో ఆ ఫిక్సేషన్కి రావడం లేదు. ఏదో ముందు ఉద్యోగం వస్తే చాలంటే కొందరు ఉన్నారు, ఉపాధి దొరకడం లేదు, పరిశ్రమలు లేవు, రాష్ట్రం అభివృద్ధి లేదు, అన్ని విధాలు కుంటుపడింది. వీటన్నిటిని చైతన్యపరచడానికే ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా మేము అనేది ఏంటంటే వీళ్ళకే వేయాలని మేము అనడం లేదు, మీరు ఆలోచించమంటారు. ఎవరు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది? 2000 అంతకుముందు పక్కన పెడదాం, 2014-19 మధ్య ఏం జరిగింది, 19-24 మధ్యలో ఏం జరుగుతుంది, ఇలా రాష్ట్రానికి గతంలో ఏం జరిగాయి, ఇప్పుడు ఎందుకు జరగలేకపోతున్నాయి? అందరికీ నమస్కారం అమ్మా. వచ్చిన పర్పస్ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, 18 ఏళ్ళ నుంచి 23 ఏళ్ళు 24 ఏళ్ళు ఉన్న యువతి యువకులు మొదటి ఓటు వేస్తారు. మొదటి ఓటు అనేది చాలా కీలకమైనది. మనం వేసే ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు ఈ రాష్ట్రాన్ని ప్రయోజనాలకు ఒక మంచి నాయకుడిని, ఒక మంచి ఎమ్మెల్యే కావచ్చు, మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఎందుకు ఓటేయాలి? అది ఏ పార్టీ అయినా పక్కన, తెలుగుదేశమా, వైసీపీనా, ఇంకో పార్టీనా, ఇంకో పార్టీనా పక్కన పెడితే అసలు ఎందుకు ఏ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
బ్యాక్ బ్యాక్ లాస్ట్ ఈ అమ్మాయి కనబడింది.
ఈరోజు my first vote for CBN అనే కార్యక్రమంలో భాగంగా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలో డిగ్రీ కాలేజ్ నందు విద్యార్థులతో ఈరోజు మాట్లాడడం జరిగింది. మేము ఈరోజు ఒకటే చెప్పాలనుకున్నాం, 2014 నుంచి 2019 వరకు ఎన్నైతే కంపెనీలు వచ్చినాయో, ఎన్ని ఇండస్ట్రీలు వచ్చినాయో ఈ ఆంధ్రప్రదేశ్కి, 2019 నుంచి 2024 వరకు ఎన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయాయో ఒక్కసారి విద్యార్థులు ఆలోచించాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ ఇష్టంగా వాళ్ళే స్వయంగా మాకు ఈరోజు మేము డిగ్రీ కంప్లీట్ చేసుకొని బయట వచ్చేసరికి మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయో రావో అని చెప్పి ఈరోజు వాళ్ళు స్వయంగా విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. మేము ఒకటే చెప్పాం, ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఆయన పాదయాత్రలో ఒకటే చెప్పారు, 20 లక్షల ఉద్యోగాలు అటు ప్రభుత్వ ఉద్యోగాలు కానీ అటు గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన కానీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అటు కాకుండా ఉద్యోగం రాకముందు ఈరోజు డిగ్రీ కంప్లీట్ చేసుకుంటారు, బయట వస్తారు, కోర్సుల కోసం వీటి కోసం బయట తిరుగుతూ ఉంటారు. వాళ్ళ ఖర్చుల కోసం వాళ్ళ ఉద్యోగం వచ్చేంత వరకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము ఒకటే ఈరోజు చెప్పాలనుకుంటున్నాం, ఖచ్చితంగా 2024లో విద్యార్థులు యువత ప్రతి ఒక్కరందరూ కూడా చంద్రబాబు నాయుడు వెనకే ఉన్నారు. ఖచ్చితంగా.
రాష్ట్ర వ్యాప్తంగా my first vote for CBN అనే కార్యక్రమాన్ని లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి కళాశాలకెళ్ళి, ప్రతి యువతి యువకుడి దగ్గరికి వెళ్ళి మనం వేసే మొదటి ఓటు ఈ రాష్ట్ర ప్రయోజనాలకు, ఈ రాష్ట్ర అభివృద్ధికి, అదేవిధంగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి, మనకిక్కడే పరిశ్రమలు రావాలన్నా, పెట్టుబడులు రావాలన్నా, ఉపాధి దొరకాలన్నా, ఉద్యోగ అవకాశాలు దొరకాలన్నా అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. కాబట్టి 2014 2019 మధ్యలో ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడిచింది. 2019 2024 మధ్యలో రాష్ట్రం తిరోగమనం వైపు వెళ్ళిపోయింది. ఉన్న పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి, పెట్టుబడులు రావడం లేదు, అవినీతి కూపంగా మారిపోయింది. ఇసుక దోపిడీ, మైన్స్ దోపిడీ, ఒక దోపిడీ కాదు అన్ని దోపిడీలు. ఒక పక్క అభివృద్ధి లేదు, ఒక పక్క దోపిడీ. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేయడంతో పాటు విద్యా ప్రమాణాలన్నీ కుంటుపడే పరిస్థితి. ఈరోజు చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు లేక గంజాయికి, డ్రగ్స్కు బానిసలు అయిపోయే పరిస్థితి ముఖ్యంగా మనం చూసే ఉంటాం. ఈ చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 44 మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఎంత దయనీయంగా ఉందో ఒకసారి ఆలోచించే పరిస్థితి. మొన్నటికి మొన్న కాళహస్తి నియోజకవర్గంలో డిఎస్సి ప్రకటించిన తర్వాత, అంతకుముందు 4 సంవత్సరాల 9 నెలలు జగన్మోహన్ రెడ్డి డిఎస్సి ప్రకటిస్తారని వేచి చూసిన యువత డిఎస్సి ప్రకటించడంతో ఒక అనాలోచిత నిర్ణయంతో ఈ జిల్లాకు మినిమం కూడా లేకుండా ఎవరైతే డిఎస్సి ఆశావహులకి నిరాశ కలిగించే విధంగా డిఎస్సి ప్రకటించడంతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఈ సిగ్గు శరం లేని ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ నీచపు ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రిని గద్దె దించితే తప్ప యువతకు మంచి భవిష్యత్తు ఉండదు.
ఈరోజు విద్యా ప్రమాణాలు పెరగాలన్నా, యువతకు ఉపాధి దొరకాలన్నా, ఏమి జరగాలన్నా మళ్ళీ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు కావాలి. మనం వేసే మొదటి ఓటు ఈరోజు 18 ఏళ్ళు నిండిన ఏ యువతి యువకుడైనా వాళ్ళ మొదటి ఓటు ఒక గౌరవప్రదంగా ఉండాలి. ఆ గౌరవం పెంచే విధంగా నేను ఈ ముఖ్యమంత్రి అభ్యర్థికి నేను వేసా, నేను వేయడం వల్ల ఈయన ముఖ్యమంత్రి అయ్యారు, ఈ ముఖ్యమంత్రి అవడం వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది, మా ఊరికి పరిశ్రమలు వచ్చాయి, మా ఊరికి రోడ్డు వచ్చింది, మా ఊరికి భద్రత కలిగింది, మా నగరం అభివృద్ధి చెందిందని చెప్పి గర్వంగా చెప్పుకునే విధంగా ఓటేసే విధంగా వాళ్ళందరికీ అవేర్నెస్ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నారు. యువతంతా చంద్రబాబు నాయుడు గారు వైపు ఉన్నారు. యువగళంలో లోకేష్ గారు ప్రకటించినట్టుగా 20 లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు కల్పించబోతున్నారు. అదేవిధంగా ఉద్యోగం వచ్చేంత వరకు యువతకు 3000 నిరుద్యోగ వృత్తిని కూడా ఇవ్వడం జరుగుతుంది. 18 ఏళ్ళు నిండిన ప్రతి యువతికి 1500 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ప్రతి యువతకి బస్ ఛార్జీలు ఏదైతే లేకుండా రాయితీ రహితంగా ఈరోజు బస్ ఫేర్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ అది